నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్. పిఠాపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే శ్రీ పెండెం దొరబాబు గారు జనసేన పార్టీలో చేరడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో. యాక్చువల్లీ జనసేన పార్టీ అనేది పిఠాపురం నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. అది ఇంచుమించులో 70,000 పైచిలకు మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవైతేనేమి, అందరూ ఆలోచించుకునేది ఏంటంటే ఎవరినో చెక్ పెట్టడానికి అక్కడ చేస్తున్నట్టుగా అనుకుంటున్నారు. అది కానే కాదు. ఎందుకంటే ఈరోజు చేరికలు ఇవన్నీ కూడా అక్కడేదో జనసేన పార్టీ బలహీనంగా ఉంది కాబట్టి బలోపేతం చేయడానికి చేరట్లేదండి. వాళ్ళందరికీ తెలుసు, పెండెం దొరబాబు గారు మొదటిసారి బీజేపీ తరఫున గెలిచాడు, దాని తర్వాత ఓడిపోయాడు వరం మీద, దాని తర్వాత మళ్ళీ ఆయన వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి గెలిచాడు. కొన్ని కొన్ని ఈక్వేషన్స్ ఉన్నాయి మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు, సామాజిక సమీకరణాలు ఇవి కూడా. ఆ రోజు ప్రజారాజ్యంలో కూడా చిరంజీవి గారు చాలా తప్పు చేశారని భావిస్తుంటాను నేను. ఎన్నోసార్లు చాలామంది దగ్గర వ్యక్తపరిచాను. ఎందుకనంటే చిరంజీవి గారు కూడా పిఠాపురాన్ని ఎంచుకోవాలి, ఎందుకంటే పిఠాపురం ఇచ్చే సేఫెస్ట్ ప్లేస్. ఇప్పుడు కుప్పాన్ని ఎందుకు ఎంచుకున్నాడో చంద్రబాబు నాయుడు, చంద్రగిరిలో చేయొచ్చు కదా. కుప్పాన్ని ఎందుకు ఎంచుకున్నాడంటే అతని కమ్యూనిటీ కానీ లేకపోతే అతనికి ఉన్నటువంటి సామాజిక సమీకరణలు కానీ అక్కడ ఆయనకి ఫేవర్గా ఉంటాయి కాబట్టి కుప్పాన్ని ఎంచుకున్నాడు. మరి పులివెందులను దాటి మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాడంటే అతనికి అది ఇంకా అక్కడ ఒక సేఫెస్ట్ ప్లేసు, అది లోకలు. ఇంకోటి ఏంటంటే అతని సామాజిక వర్గం కానీ మొత్తం స్టేట్ మొత్తం నువ్వు రాజకీయం చేయాలంటే ముందు నువ్వు ఏదైతే ఉన్నావో అక్కడ ఒక కేంద్ర బిందువు అయినటువంటి ఒక నియోజకవర్గం ఉండాలి. ఎవరైనా అంత ఒక నియోజకవర్గంలో చేయాలనుకున్నప్పుడు ఎవరైతే వాళ్ళ గ్రామం ఉంటుందో వాళ్ళ గ్రామంలో వాళ్ళ పట్టు వాళ్ళకు ఉండాలి. కాబట్టి అలాగే నువ్వు రాష్ట్ర స్థాయిలో కాదు దేశ స్థాయిలో నువ్వు రాజకీయం చేయాలన్నా నీ నియోజకవర్గం మీద నీకు పూర్తి స్థాయి హోల్డ్ ఉండాలి. కాబట్టి ఆ రోజు చిరంజీవి గారు కూడా పాలకొల్లునో తిరుపతినో ఎంచుకున్నారు, మంచిదే. కానీ పిఠాపురాన్ని ఎంచుకొని ఉండుంటే మంచి సేఫెస్ట్ ప్లేస్గా అతనికి రాజకీయం చేయడానికి ఒక కేంద్ర బిందువుగా ఉండేదన్నమాట. వంగా గీత గారు కూడా వస్తారు అని అంటున్నారు. వంగా గీత గారు వచ్చినా లేదా some X some Y some Z ఎవరు వచ్చినా కూడా వీళ్ళందరూ కూడా బేషరతుగా వస్తున్నారు. ఏదో పెండెం దొరబాబు గారు వస్తున్నారంటే ఆయన ఏదో పదవులు ఆశించి రాలేదు, మాకు క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఎవరు వచ్చినా రాకపోయినా ఎవరున్నా లేకపోయినా అక్కడైతే మాత్రం ఎప్పటికీ బలంగానే ఉంటుంది. ఎందుకంటే స్టేట్ మొత్తం మీద ఒక వర్గ సమీకరణలో తీసుకున్నప్పుడు అది జనసేన పార్టీకి సంబంధించి మాత్రం చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ అన్ని నియోజకవర్గాల కన్నా కూడా కొంచెం వన్ సైడెడ్గా ఉండేది పిఠాపురం అవుతుంది అనమాట. ఇది ఎప్పుడో రియలైజ్ అవ్వాల్సి ఉండేది, రియలైజ్ అయ్యారు. ఇప్పుడు నిన్న దొరబాబు గారు సుమారు ఇంచుమించు ఒక 20 మంది సర్పంచులు, మున్సిపల్ మాజీ vice chairman, ZP vice chairman, అదేవిధంగా చాలామంది ఎంపీడీసీలు, ఎంపీపీలు వీళ్ళందరినీ తీసుకొచ్చి ఆయన జాయిన్ చేశాడు. దీనివల్ల వేడినీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టు అంతే తప్పించి అక్కడ ఏదో బలహీనంగా ఉంది కాబట్టి ఇంకొకరు చెక్ పెట్టడానికి అనేది ఏమి లేదు. ఇంకొకరు అనేది ఇంకా అక్కడ జరగని పని. అది పిఠాపురంలో ఇంకొకరు అనేది జరగని పని. పవన్ కళ్యాణ్ గారికి ఒక స్థానిక నియోజకవర్గం కింద లెక్క. ఇది వీళ్ళందరూ వచ్చి చేరుతున్నటువంటి ఈ నాయకులందరికీ తెలుసు. తర్వాత జనరేషన్లన్నీ కూడా సమగ్రంగా అభివృద్ధి చెందాలి అనుకున్నప్పుడు వీళ్ళందరూ కూడా రాజకీయాలకు అతీతంగా వాళ్ళకు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గ్రిప్ కానీ హోల్డ్ కానీ ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉపయోగించుకోవాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కూడా రేపు పొద్దున్న రాజకీయంగా వాళ్ళకి ఏమైనా లబ్ధి చేకూరితే చేకూర్చొచ్చు, కానీ కాకపోతే ఇక్కడైతే మాకు అర్థమైన విషయం ఏంటంటే వీళ్ళందరూ చేరడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం అని చెప్పి వీళ్ళు అనుకునే చేరుతున్నట్టుగానే మాకు అనిపిస్తుంది. ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మెజారిటీ ఉందో 70,000 పెంచుకొని పోవడానికే చూస్తారు కానీ దాన్ని తగ్గించుకోవడానికి చూడరు. దానికి కారణం కూడా ఇదే. అదే తెలంగాణలోనో ఇంకో దగ్గర అయితే వర్గ సమీకరణాలకి పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మాత్రం ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా దాన్ని బేస్ చేసుకుని ఉంటాయి. కాబట్టి ఆ విధంగా చూసినా పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరూ కూడా చేరాల్సినటువంటి అవసరం ఉంది. మరింతమంది వీళ్ళకు ఉన్నటువంటి స్వార్థ చింతనను కాసింత పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారికి బేషరతుగా మద్దతు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది పిఠాపురంలో. స్వతహాగానే పవన్ కళ్యాణ్ గారు కులమతాలకు అతీతంగా రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తి, దాంట్లో భాగంగానే చేరుతున్నారు. ఇకపోతే అక్కడ మొదటి నుంచి కూడా ఒకటే వర్గానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా ఎన్నుకోబడి వస్తున్నారు. పిఠాపురం నుంచి కూడా పత్తిపాడు కానీ పిఠాపురం కానీ ఇవన్నీ మధ్యలో ఒకటి రెండు సార్లు మారినా కూడా సో దీని అన్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారితో జనసేన పార్టీలో కలిసి నడవాలని నిర్ణయించుకున్నారు. లేటుగా అర్థం చేసుకున్నారు, కానీ వీళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యారు ఈ చేరికలు ఎంతవరకు వెళ్తాయి. పిఠాపురంలో వన్ సైడెడ్ అంటే ఏకపక్షమైనటువంటి విజయాల్ని రేపొద్దున రోజున చూడబోతున్నాం పవన్ కళ్యాణ్ గారికి. ఇది 100కి 100 రూపాయలు జరుగుతుంది. పిఠాపురం ప్రజలు ఇచ్చినటువంటి అద్వితీయమైనటువంటి గౌరవాన్ని ఆయన అదే విధంగా చేసి చూపిస్తున్నారు, అభివృద్ధి చెందిస్తున్నారు. అందరూ కూడా సొంత మనుషుల్లో భావిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని. పిఠాపురం ప్రజలైతే గుండెల్లో పెట్టుకొని చూసేటువంటి అభిమానం ఉన్నటువంటి పిఠాపురంలో మరీ ముఖ్యంగా చాలా ఆత్మీయంగా వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని గౌరవించుకుంటున్నారు. కాబట్టి ఆ పందాలోనే వీళ్ళందరూ వచ్చి చేరుతున్నారు. దీని మీద చర్చోపచర్చలకి అవకాశం లేదు. వీళ్ళ చేరిక అనేది 100కి 100 రూపాయలు జనసేన పార్టీకి మరియు పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దున అత్యున్నత స్థానంలో కూర్చోవడానికి భావిస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.